జయ గురుదే దత్త జయ గురుదేవి దత్త మనకి ఇది మేళ మాగి మేళ సంఘం స్నానం చేసి వచ్చినాం మనం ఇది సంఘం అది ఇక్కడ కనిపిస్తుంది అది సంఘం అది సంఘం అక్కడనే స్నానం చేసి వచ్చినాం ఇప్పుడు ఇది మాఘిమేళ ఇంచుమించే మనకి మొత్తము కుంభమేళా లెక్కన ఉంది ఇది మన వచ్చి మా మమ్మల్ని తీసుకొచ్చిండు మన ఆశ్రమ తరఫున ఇక్కడ మనం ఒకటి టెంట్ వేసిన ఉంటుంది రాజమామ మీకు ఎలా అనిపించింది కుంభమేళ బాగుంది కుంభమేళనా ఇది మాగీమేళి ఎప్పుడు వచ్చారు మామ మీరు రెండు వచ్చారు ఇంత జనాలు ఇప్పుడే ఉన్నారా మొన్న ఫస్ట్ కొంచెం ఉన్నారా అదే నేను అమావాస్య ఉంది గురించి ఎక్కువ అని అనుకున్నాం ఇది ఇలాంటి వంతెనలు ఉంటాయి ఇవి ఇది పీపా అంటారు అంటే ఇవి ఉంటాయి కదా ఈ డబ్బలు పెద్ద పెద్ద డబ్బలు ఇవి వీటి మీద ఈ యొక్క పూల్ అంటే ఈ నిర్మాణం చేసి ఉన్నారు ఇది ఈ పూల మీద ఈ కాబట్టి పీపా పూలు అంటారు ఇలాంటివి ఇదొకటి మరియు అదొకటి సంఘంకి ఇది ఒకటి ఇన్పుట్ అండ్ అవుట్పుట్ ఒకటి అదే పీపా పూలు అది కూడా ఇది ఇది అదేమో సంఘంకి వెళ్ళేది దారి అవతలున్న వంతేనేమో ట్రైన్ది మరియు బస్సుది రాజమమ్మని నా సంఘంలో స్నానం చేసి మమ్మల్ని ఇక్కడ తీసుకొచ్చిండు అక్కడ తొందరగా వచ్చినాం మేము ఇంచుమించి ఎదిగిన సంఘమే అంటారు ఇదొక సంఘం ప్లస్ ఇదొక సంఘం అన్నమాట కూడా ఒక సంఘమే ప్రేగరాజకం దాని సంఘం అన్నీ ఎక్కువ ఇస్తారు ఎందుకంటే ఎప్పుడది ఉంటుంది కాబట్టి ఇలాంటివి ఇప్పుడు మనకి కుంభమేళాలో ఉంటే ఇట్లా నాగసాధులు అది పెద్ద పెద్ద ఆశ్రమాలు ఇక్కడ వేస్తారు ఇక్కడ ఇప్పుడే మేము చూసినాం పదకొండు వందల ఎనభై మీటర్ల వస్త్రాన్ని వేయడం జరిగింది ఓం నమ సద్గురు సద్గురుభ్యో నమో హరి ఓం ఎంతో పవిత్రమైంది మరియు ఉత్తమమైంది సాధన చేసుకునే వాళ్ళకు ఎంతో ప్రశస్త సాధువులు సాధువులు ఇక్కడికి వస్తూ ఉంటుంటారు సాధన చేసుకుంటూ ఉంటారు వస్తాను ఇట్లా అంత చీర చీరని ఇదంతా కూడా అక్కడ ఆగింది అంత ఇక్కడ తట్టుతున్న అక్కడ ఆగింది అది వెళ్తా అదంతా అదే వెరీ గుడ్ దీన్ని తట్టుకున్నాయి చెల్లెలు ఈతలు గడ్డకు వచ్చేసినాం మనం ఎంతో ప్రశస్తమైంది పవిత్రమైంది ఈ యొక్క ఇలాంటివి జోపిడీలు వేసుకుంటారు ఇక్కడ ఇలా ప్రతి పీపాపుల దగ్గర చెక్ పోస్టులు ఉంటాయి ఇట్లా ఎవరన్నా ఇంట్లోకి రాకుండా వేరే వేరెందుకేం చల్లేదందుకు ఇది చేస్తుంటారు ఇది ఈ చెక్ పోస్ట్ అది దాటి మనం బయటికి వెళ్ళాలి ఎంత బతిమినా ఎవరిని పంపించదు నాగ సాధువులు మరియు మంచి మంచి పెద్ద పెద్ద మహాత్ములు కూడా ఈ యాత్రకు వస్తూ ఉంటారు సీతారాం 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 ఇక్కడ మొత్తం సాధన చేసుకోవడానికి మాత్రం వస్తుంటారు ఇక్కడ پدہ رائٹ پدہ கடாயி